Randoms follow అవుతున్నారు కదండి మన వీడియోస్ అన్ని. ఆషాఢం ఆఫర్స్ అయితే dresses మీద హ్యూజ్ డిస్కౌంట్స్లో వస్తున్నాయి. అండ్ వేరే వేరే షాప్స్ వాళ్ళు ఒక్కొక్క కాన్సెప్ట్లో వస్తున్నారు. కొంతమంది ఫ్లాట్ ప్రైజెస్ ఇస్తున్నారు, కొంతమంది పర్సంటేజ్ వైజ్ ఇస్తున్నారు. సో అవన్నీ తెలుసుకోవాలనుకుంటే మన పేజ్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అండ్ నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. చాలామంది మిస్ అయిపోతున్నారు చూడడం. సో ఇవాళ వచ్చేసి సెలెక్టివ్స్లో ఉన్నాము. మరొక కాంబో ఆఫర్తో వచ్చామండి ఇవాళ. ఇక్కడ వచ్చేసి మనకి 2000 రూపీస్కి ఏవైనా 2 సెట్స్ తీసుకోవచ్చు. అదే మీరు సింగిల్ తీసుకోవాలంటే 1100 రూపీస్ పడుతుంది. సో స్ట్రైట్ అవే 200 రూపీస్ తగ్గుతున్నట్లు ఎస్ఆర్ నగర్లో షాప్ లొకేట్ అయి ఉంటుందండి. హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఎవ్రీ టైం ఎవ్రీ వీడియోకి కూడా కొత్త కొత్తగా తెస్తూనే ఉంటారు. మార్కెట్లో ఏ వస్తాయి అవి. సో షిప్పింగ్ కూడా ఉంటుంది ఆల్ ఓవర్ the India రాలేని వాళ్ళ గురించి. వీడియోని అయితే ఫుల్గా చూసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఇంకా ఇంకా మీకోసం వీడియోస్ తెస్తూనే ఉంటాము. ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి.
Hi everyone, welcome back to Selective. So ఈరోజు అయితే అన్నీ కూడా 2000కి 2 ఆఫర్లో new collections, beautiful collections skip చేయకుండా చూడండి, ఎందుకంటే మీరు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ మిస్ అయిపోతారు. అన్నీ కూడా most trending and most sale అయిన ప్యాటర్న్స్ మన కోసం చూపిస్తా. ఎప్పుడు కూడా నేను స్టోర్లో బాగా sale అయిన ప్యాటర్న్స్ అన్నీ కూడా. సో ఇప్పుడైతే మనకి ఇందులో అయితే న్యూ కలర్ వచ్చేసింది. సన్ఫ్లవర్ ప్రింట్ అనేది మోస్ట్ సెల్లింగ్ ప్యాటర్న్ స్టోర్లో అయితే. సో ఇందులో అయితే బ్యూటిఫుల్ ఎల్లో కలర్ షేడ్లో వచ్చింది. ఎల్లో పైన మనకి maroon, ash and white combinations వచ్చేసరికి హైలైట్ ఉంది పీస్ అయితే. లైట్ వెయిట్ రియాన్ మీ బ్లెండెడ్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఉంది. దుపట్టా పార్ట్స్ చూడండి, దుపట్టాకైతే హైలైట్ ఉంది. Dupatta full length, full heavy beautiful ప్రింట్తో highlight అయింది దుపట్టా కూడా. బాటమ్ మనకి సేమ్ ప్రింటెడ్ బాటమ్ వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ కలర్. ఇందులో మనకి వైన్ కలర్ యాజ్ యూజువల్ ఎప్పుడు వైన్లో అయితే రీస్టాక్ అయిపోతుంది. సో ఈ బ్యూటిఫుల్ 2 కలర్స్ ఎవరికి ఏ కలర్ కావాలైతే అది పిక్ చేసుకోవచ్చు. So super colour combinations, super hit design. M to XXL sizes 2000కి 2 ఆఫర్లో ఈ రీల్లో ఏవైనా 2 మీరు పిక్ చేసుకోవచ్చు. కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి, 3 పీస్ 2 పీస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ అయితే కార్డ్ సెట్ కలెక్షన్లో సో మంచి క్యామెల్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది హైలైట్ అయింది. ఎప్పుడు కూడా మనం ఎలిఫెంట్స్ ఆ డిజైన్స్ వస్తాయి కదా, అందులోనే మనకి న్యూగా క్యామెల్ డిజైన్ అనేది హైలైట్ చేశారనమాట ఈ కార్డ్ సెట్ పైన. అయితే స్టైలిష్గా మనకి పాకెట్స్ వచ్చాయి. పాకెట్స్ పైన ఇట్లా క్యామెల్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది హైలైట్ అయింది వైట్ కలర్ థ్రెడ్తో. స్లీవ్స్ పార్ట్కి వస్తే పఫ్ స్లీవ్స్ వచ్చింది. So stylish Chinese collar, A line pattern and divider palazzo కాబట్టి సూపర్ స్టైలిష్ ఎయిర్పోర్ట్ లుక్ లేదంటే క్యాజువల్ లుక్, మనం కాలేజ్ వేర్కి ఎట్లా అయినా రెగ్యులర్ వేర్కి క్యారీ చేసుకోవచ్చు. ఈ కార్డ్ సెట్స్ అయితే most selling, most trending patterns. So ఎప్పుడు కూడా ఎలిఫెంట్స్ అని వేరే వేరే ప్రింట్స్లో వచ్చినాయి. ఇప్పుడైతే క్యామెల్ ప్రింట్లో వచ్చేసింది. సో క్యామెల్ ఎంబ్రాయిడరీ వర్క్లో చాలా కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో అయితే. అన్నీ కూడా pastel colours, light colour, different grey colour, green colour, pista green colour. So ఇవన్నీ ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇంకా కూడా మీకు కావాలంటే బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉన్నట్టుంది. అసలు ఎన్ని కలర్స్ వచ్చాయో నాకే గుర్తులేదు, అన్ని కలర్స్ వచ్చాయి ఇందులో. So M to XXL sizes available. ఇన్ని కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. పింక్ కలర్, పిస్తా గ్రీన్ కలర్, యాష్ కలర్ షేడ్లో ఉంది. సో స్కై బ్లూ కలర్, ఇది ఒక పేస్టల్ కలర్ ఇది కూడా. సో కలర్స్ అయితే ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలన్న వాళ్ళు వాట్సాప్ చేస్తే స్క్రీన్ షాట్ తీసి ఇంకా కలర్స్, ఈ కలర్స్ వద్దు వేరే కలర్స్ కావాలన్నా మా వాళ్ళు మీకు ఫోటో పెడతారు. నెక్స్ట్ అయితే 2 piece cord set paint work స్టైల్లో వచ్చేసింది. స్లైట్గా డార్బీ టైప్ మనకి చిన్న చిన్న బుట్టీస్ అయితే వీవింగ్ స్టైల్లో వచ్చింది ఈ సెట్కి. సో కాలర్ నెక్, నెక్ మీద అయితే ఇట్లా కాంట్రాస్ట్ బీడ్ వర్క్ హైలైట్ అయింది. సో మొత్తం కూడా ఇప్పుడు పెయింట్ వర్క్స్ trending కదా, పెయింట్ వర్క్ స్టైల్లో ఉంది. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ పైన ఫ్రంట్ అయితే పెయింట్ వర్క్ వచ్చేసింది. బాటమ్కి కూడా మనకు డార్బీ స్టైల్లో ఇట్లా వీవింగ్ స్టైల్ వచ్చింది అనమాట బాటమ్స్కి కూడా. సో క్రీమ్ కలర్ షేడ్, ఇందులో బ్యూటిఫుల్ ఇంకొక లైలాక్ కలర్ కూడా ఉంది. సో 2 కలర్స్ అయితే అవైలబుల్. సో అన్నీ కూడా మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి అండ్ న్యూ కలెక్షన్ ఉంటుంది. మీరు హోల్సేల్ ప్రైజెస్ లాగా కూడా హోల్సేల్కి కూడా తీసుకెళ్ళొచ్చు. సో రీసేలింగ్కి హోల్సేల్కి కూడా చాలా బాగా మీకు ఈ పీసెస్ అయితే సెట్ అవుతాయి. Because అన్నీ కూడా సెలెక్టివ్ ప్యాటర్న్స్ ఉంటాయి సెలెక్టివ్స్లో అయితే. బాటమ్ కూడా ఇట్లా మంచిగా వీవింగ్ స్టైల్లో వస్తుంది మనకి. అయితే షార్ట్ లెంత్లో కార్డ్ సెట్, అబ్బా beautiful cord set, khadi cotton material పైన రియల్ మిర్రర్ వర్క్తో హైలైట్ అయింది నెక్ అనేది. అండ్ మనకి దామన్ పార్ట్లో అయితే అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది హైలైట్ చేశారు. అండ్ బాటమ్ కూడా మనకి ప్రింట్ కాదండి ఇది, అంతగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది ప్లాజో మీద కూడా. సో లుక్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది ఈ వర్క్ వల్ల. అండ్ ఇప్పుడైతే బాగా trending ఈ కార్డ్ సెట్స్ కూడా. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వన్ డెస్టినేషన్లో only at Selectives M to XXL sizes అయితే అవైలబుల్ ఇందులో. నెక్స్ట్ ఇంకొక కాటన్లోనే కార్డ్ సెట్ ఇది. సో నెక్ అయితే హైలైట్ ఇట్లా ఆర్గన్జా కట్ వర్క్ నెక్ అనేది ఉంది. ప్లస్ మనకి రియల్ మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారు. వీ నెక్ ప్యాటర్న్ పింటెక్స్ లాగా మనకి ఇచ్చేసి ఇట్లా లవ్లీ టాజిల్స్ కూడా వచ్చేసాయి. హ్యాండ్స్ పైన కూడా ఇట్లా ఆర్గన్జా కట్ వర్క్ అనేది వచ్చింది. Print colour combination highlight, bottom అయితే కాంట్రాస్ట్లో ప్లెయిన్ బాటమ్ వచ్చేసింది. సో లైట్ వెయిట్ కాటన్స్ ఇవంతా కూడా.
సో మీకు నార్మల్గా ఇట్లా ఇరిటేటింగ్గా ఏం ఉండదు ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ కంఫర్టబుల్ ఫిట్టింగ్తో వస్తుంది. M to XXL సూపర్గా ఉంది కాంబినేషన్, ప్రింట్ హైలైట్ ప్రింట్. ఇదైతే బ్రాండెడ్ ప్రింట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. M to XXL sizes same 2002 ఆఫర్లో వచ్చేస్తే. నెక్స్ట్ ఇది ఇంకోటి స్లబ్ కాటన్లోనే, ఇది కూడా most trending most selling co-ord set. ఇది కూడా ఎల్లో కలర్లో ఉంది. మనకి ఇట్లా బ్యూటిఫుల్ నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇట్లా మనకి హైలైట్ అయింది నెక్ పైన. అండ్ దామన్ పార్ట్లో కూడా సేమ్ వర్క్ అనేది ఇట్లా క్యారీ అయిపోయింది అనమాట. థ్రెడ్ వర్క్ వచ్చేసి దాని మీద పర్ల్ వర్క్ అనేది హైలైట్ చేశారు. సో కాలర్ నెక్ స్టైల్లో ఉన్నాయి కార్డ్ సెట్స్ అంతా కూడా. ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి చాలా మంచిగా మీకు యూజ్ అయ్యే సెట్స్ ఇవంతా కూడా. బాటమ్ కూడా ఎలాస్టిక్ వచ్చి ఎవరికైనా ఫిట్ అయిపోతుంది. M to XXL sizes available. ఇందులో కూడా 38 నుంచి 44 సైజెస్ అయితే ఉంటాయి. సో సూపర్ పీసెస్ ఇవన్నీ వేసుకుంటే కంఫర్టబుల్గా ఫిట్టింగ్ కూడా చాలా మంచిగా మీకు ఫిట్ అయిపోతుంది. లుక్ వైజ్ కూడా మంచి బ్రాండెడ్ లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది ఈ కార్డ్ సెట్స్లో. సో ఇంకో సూపర్ ప్రింట్, ఇదైతే super hit evergreen design, super sale అయ్యే ప్రింట్. స్లీవ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి దీనికైతే. మనకి ఇది side slit pattern, side cut front slit వచ్చేసింది. కలర్ కాంబినేషన్ ఈ మల్టీ కలర్ ప్రింట్ అయితే హండ్రెడ్స్ ఆఫ్ సెట్స్ sale చేసాం. సో మళ్ళీ ఇది స్టాక్లో వచ్చింది. XL, XXL, 3XL సైజ్లో అవైలబుల్. ప్లాజో కూడా మనకి ఇట్లా ప్రింటెడ్ ప్లాజో, స్ట్రెచబుల్ ప్లాజో వస్తుంది. So super stylish and colour ఈ ప్రింట్కో ఏమో చాలా బాగా sale అయింది ప్యాటర్న్. ఒక యూనిక్ కార్డ్ సెట్. సో చూసారు కదా, అన్ని కాలర్లో మనకి ఆఫీస్ వేర్కి చాలా బాగా యూజ్ అయ్యే పీసెస్ ఇవన్నీ కూడా. So super stylish branded look and work కూడా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మనకు చైనీస్ కాలర్స్ వచ్చాయి, కాలర్స్ కూడా. సో బటన్ ప్లస్ మనకి ఇట్లా బటన్ సిస్టమ్ కూడా ఉంది. ఓన్లీ 2 బటన్స్ వరకు ఓపెన్ అవుతాయి, మిగతా అంతా క్లోజ్డ్ ప్యాటర్నే. సైడ్ మనకి ఇట్లా ఫ్రంట్ స్లిట్ కూడా వచ్చేసింది ఈ సెట్కి అయితే. ఏ లైన్ ప్యాటర్న్, సైడ్కి కూడా స్లైట్గా స్లిట్ అనేది వచ్చింది. Rayon fabric, heavy rayon. Palazzo part అయితే ప్లెయిన్ ప్యాంట్ వచ్చింది. సో ఫుల్ లెంత్, కొంచెం లాంగ్ లెంత్లో కాలర్ వచ్చింది, నీట్గా బటన్స్ కూడా వచ్చాయి. అండ్ సైడ్కి పాకెట్స్ వచ్చాయి. సో పాకెట్స్ మీద కూడా ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చాలా బాగా ఎలివేట్ అయింది. లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, because neon కొంచెం డిఫరెంట్ గ్రీనిష్ ఎల్లో షేడ్ ఇది. సో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా కాంట్రాస్ట్లో హైలైట్ అయింది. ఒక beautiful colour print and work కూడా చాలా బాగా మంచిగా హైలైట్ చేశారు. వర్క్ అనేది రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది, కర్దానా వర్క్ వచ్చింది, కుందన్ వర్క్ లాగా వచ్చింది. నెక్ అయితే కొంచెం బ్రాడ్ యూ నెక్ స్టైల్లో ఉంది. అండ్ మంచిగా మనకి అక్కడక్కడ బుటీస్ కూడా హైలైట్ చేశారు సెట్ పైన అయితే.
హెవీ రియాన్ ఫ్యాబ్రిక్ మీద. సో కలర్ అయితే వావ్ కలర్, బ్లూ కలర్ చాలా మంది ఫేవరెట్ కలర్. ఎవరు ఎలాంటి స్కిన్ టోన్కైనా కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది ఈ కలర్ కూడా. ఇట్లా వేసుకోగానే మనకి లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తుంది. 2 పీస్ ఇదైతే 2 పీస్ సెట్ సేమ్ ఆఫర్లో వస్తుంది. స్కై బ్లూ కలర్లో ఉంది 3 పీస్ సెట్. సో fabrics అయితే చాలా బ్యూటిఫుల్గా లైట్ వెయిట్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఉంటాయండి. సో స్కై బ్లూలో మనకి ఇట్లా కట్ వర్క్, చిప్ వర్క్ అనేది నెక్ మీద హైలైట్ అయింది. ప్రింటెడ్ స్టైల్ ఉంది. ప్యాంట్ కూడా మనకి ఇట్లా స్ట్రెచబుల్ ప్యాంట్ వచ్చేసింది. సో యూనిక్ కలర్, ఈ కలర్ కూడా చాలా కస్టమర్స్ స్టోర్కి వచ్చిన వాళ్ళైతే కలర్ చూసి తీసేసుకుంటారు. డిఫరెంట్ అంటే మంచి Trending ప్రింట్లో ఉంది. కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. సో ఇది కూడా beautiful colour combination. V neck మీద ఇట్లా మనకి thread work and sequence work అనేది హైలైట్ అయింది. అండ్ ఈ మ్యాంగో బుటీస్ అయితే చాలా బాగా హైలైట్ చేశారు. ఈ ప్రింట్ అనేది, ఈ కాంబినేషన్ అనేది సూపర్గా హైలైట్ అయింది. అండ్ దుపట్టా కూడా లెంది దుపట్టా. చాలా మంది సెలబ్రిటీస్ కూడా తీసుకున్నారు మన దగ్గర ఈ ప్రింట్ అయితే. సో ఈ ప్యాటర్న్ ప్యాంట్ కూడా మనకి స్ట్రెచబుల్ ప్యాంట్, స్ట్రెచబుల్ బాటమ్ వస్తుంది. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ప్రింట్కి అయితే 10 out of 10 ఇవ్వచ్చు. బ్యూటిఫుల్ కాంబినేషన్, సో మిస్ చేసుకోవద్దు. రీస్టాక్లో అయింది ఈ పీసెస్ అయితే. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద బ్యూటిఫుల్ designer పీస్ అంటే designer పీస్ గైస్, డిఫరెంట్గా ఉంది. హ్యాండ్స్ మీద ఇట్లా థ్రెడ్, ఇవి లేస్ వర్క్ ఇట్లా స్టైలిష్ టాజిల్స్ లాగా వచ్చాయి హ్యాండ్స్ పైన. దామన్ పార్ట్లో ఇట్లా దామన్ పార్ట్లో కూడా మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా డిఫరెంట్గా ఇచ్చారు. ఇదైతే ఈ ప్రింట్, ఈ యాప్లిక్ వర్క్ అనేది చాలా బాగా sale అయ్యే డిజైన్. ఇందులోనే కొత్త డిజైన్ అనమాట దీనికి. సో దుపట్టా కూడా మనకి డిజిటల్ ప్రింట్లో ఫ్లోరల్లో వచ్చేసింది. అండ్ బాటమ్ అయితే ప్లెయిన్ బాటమ్ వచ్చింది. సో హైలైట్ ఉంది. చిన్న చిన్న పార్టీస్కి, ఇంట్లో పూజలకి అట్లా కూడా ఇప్పుడు కమింగ్ సీజన్కి యూజ్ అవుతుంది. బ్యూటిఫుల్ భాగల్పూరి కాటన్స్లో ఈ కాటన్ సెట్స్ అయితే రీస్టాక్లో అయ్యాయి. ఇవి రెగ్యులర్గా మన దగ్గర దొరుకుతూ ఉంటాయి. సో సింపుల్గా ఇట్లా ఈ టేస్ట్ ఉన్న వాళ్ళైతే పిక్ చేసుకోవచ్చు. 3 బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. దుపట్టాస్ కూడా మంచి lengthy handloom cotton dupattas, dupatta border ఇదంతా కూడా వీవింగ్ స్టైల్లో ఉంది. సో కాంట్రాస్ట్ బాటమ్స్ వచ్చేస్తే కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది. బ్యూటిఫుల్ డిజైన్. సింపుల్గా ఇట్లా కాటన్వి కావాలంటే ఎప్పుడు రెగ్యులర్గా దొరుకుతాయి. M to 3XL sizes వరకు అవైలబుల్ ఇందులో కూడా. The least elephant designer. So ఇది కూడా సూపర్ హిట్ sale అయిన డిజైన్, రీస్టాక్ అయిపోయింది గైస్. సో ఎవరికైతే అప్పుడు పర్చేస్ చేసుకోలేని వాళ్ళైతే ఇప్పుడు పర్చేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలర్స్ కూడా అవైలబుల్. ఇంకా 3-4 కలర్స్ కూడా ఉన్నాయి. సో మన దగ్గర అయితే సింగిల్ కలర్ కాకుండా ఎన్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. మోస్ట్లీ బాగా sale అయిన డిజైన్స్, కలర్స్ అడిగే ప్యాటర్న్స్లో అయితే ఇన్ని కలర్స్ అయితే ఎప్పుడు రెగ్యులర్గా మనకు అవైలబుల్గా ఉంటాయి. సో ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. Beautiful colours, M to XXL sizes available.